మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అనమాట. మహిళా సంఘాలకు మహిళా సంఘాలకు సోలార్ పవర్ ప్లాంట్లు, అవును, స్థల సేకరణ, బ్యాంకు రుణాల్లో చేయూతనైతే ఇస్తూ ఉన్నారన్నమాట. అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి సంఘాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందిరా మహిళా శక్తి సభ్యులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని వీరైతే భావిస్తూ ఉన్నారన్నమాట. దీంట్లో భాగంగా కార్యాచరణ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ సోలార్ విద్యుత్ ఉత్పత్తికి త్వరితగతిన ప్రారంభిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇందులో దాదాపు రుణాలు తిరిగి చెల్లింపుల్లో స్వయం సహాయక సంఘాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం ప్రగతిని అయితే కనబరుస్తున్నాయి. వీరికి రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు ఆసక్తిగా అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అందువల్ల ఎవరైతే డ్వాక్రా మహిళలు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయో వీరికైతే ఈ సోలార్ పవర్ ప్రాజెక్టులు అయితే ఇప్పించి వారి ద్వారా ఇవైతే నడిపించినట్లయితే వాళ్ళు తిరిగి డబ్బులు కూడా కరెక్ట్గా చెల్లిస్తారు. నెక్స్ట్ లాభాలు కూడా వారైతే తీసుకొని సో వాళ్ళు కూడా ఉన్నవాళ్ళు అవుతారని చెప్పేసి, గరీబులు కాస్త ఉన్నవాళ్ళు అయితే అవుతారని చెప్పేసి దానిలో భాగంగా వీరైతే ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. అందువల్ల తొందరలోనే డ్వాక్రా మహిళలు ఎవరైతే మహిళా సంఘాలు అయితే ఉన్నాయో వీరందరికీ కూడా సోలార్ పవర్ ప్లాంట్లు అయితే బాధ్యతలు అప్పగించబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఎలా ఇస్తారు ఏంటనేది అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.